హ్యాపీ నేను ఈ రోజు నైట్ కాక్టెయిల్ పార్టీ ఇచ్చా కాసుకోండి కాక్టైల్ పార్టీయా దేనికి రా నేను రోజు అనితే వాళ్ళకి న్యూస్ పేపర్ లేచా కదా దాంట్లో పామ్ బదులు ఈ రోజు లవ్ లెటర్ పెట్టేసిన అమ్మగరిగా ఈ రోజు అది ఆ లెటర్ అది నా ప్రేమకు బానిస అవుతుంది మీరందరు నా మందుకు బానిస అవుతారు కానీ ఏంది నువ్వు పోసే కోటర్కే నా డార్లింగ్ ఫ్రూట్ ఇట్లా ఉంది నా కోసమే

మీ అందరికంటే ముందు నల్ల సక్సెస్ చూపించా నన్ను కర్రోడు అంటారా మీ కళ్ళల్లో కన్నీళ్ళు తెప్పించా చేస్తున్నారా ఏడుకొండలు కూడా షిరిడి వాస

కార్ ఆగిపోయింది ట్యాబ్ లో వెళ్తానులే లొకేషన్ షేర్ చేస్తున్నాను మెకానిక్ ని సరే ఆ గారు మీరా పేపర్ బాయ్ నువ్వా ఏంటిది మార్నింగ్ పేపర్ మధ్యాహ్నం ఆటో ఈవినింగ్ వ్యాలెట్ పార్కింగ్ అబ్బే అదేం లేదండి మా నాన్నకి రోజు ఉంటా బాగాలేదు అందుకని నేను తీసా కార్ కి ఏమైందండి ఏదైనా రిపేరా అర్జెంట్ గా మేడ్చల్ రిజిస్టర్ ఆఫీస్ కు వెళ్ళాలి రండి నేను డ్రాప్ చేస్తాను ఆటోలో అంత దూరం ఓకేనా మీకోసం ఎంత దూరం ఓకేనండి రండి కూర్చోండి ఓకే మంచిది నాన్నా నీ ఫీవర్ కూడా నాకు ఇలా ఫేవర్ చేస్తుందా రవి రవి ఆన్ ద వేలో ఫ్లవర్ బొకే షాప్ దగ్గర ఒకసారి హ్యాపీ లగ్గినా ఐన రిస్ట్రోప్స్ ఒకటి వెళ్తున్నారు ఏంటంటే నా ఫ్రెండ్ మ్యారేజ్ ఓ

షాప్ క్లోజ్ చేసి ఉంది ఇప్పుడు ఎలా పర్లేదండి ముందుకు వెళ్ళి రైతు ఏంటి సడన్ గా అదృష్టం ఆటో అదృష్టం నన్ను ఎక్కుతుంది ఏంట్రాటార్ట్ అవే ఏమైంది నా బ్యాడ్ థ్యాంక్ నీ బండికి తాకినట్టుంది వేరే ఆటోలో వెళ్తానులే బాయ్ అయ్యో ఎందుకంటే ఒకనే నా ఇల్లు మాత్రం అసలు సస్తాలో చంద్రా కొన్ని బైక్లు వెళ్దాం ఇప్పటికెప్పుడు బైక్ ఎలా వస్తుంది ఒక్క నిమిషం అన్నా గణేష్ అన్నా నమస్తే అన్నా నమస్తే అమ్మ ఏం బాగున్నా బాగున్నా అన్న అన్న ఒక చిన్న హెల్ప్ చెప్పురావి ఒక గంట సేపు నీ బైక్ కావాలి అరే తీసుకోపోతా మీ ఎండ వచ్చినా వాన వచ్చినా టైంకి పేపర్ వేస్తాడు నీకు బైక్ ఏనా చెప్పు తీసుకోపో థ్యాంక్స్ అన్నా సరే సరే బొకేషాప్ తీసుకునమంటే నర్సరీకి తీసుకొచ్చావేంటి రవి టూ అక్క ఏంటి రవి ఇలా వచ్చావు మీ అమ్మ కూరగాయల మొక్కలతో పాటు పూల మొక్కలు కూడా పెంచుకోవాలనుకుంటుందా ఏంటి అది లేదక్కా అక్కా తను నా ఫ్రెండ్ అర్జెంట్గా కొన్ని పూలు కావాలి ఏం కావాలన్నా తీసుకొస్తాము ఈ నర్సరీ నీ తనుకో చోట ఒరిజినల్ బొకే కన్నా బాగుంది చవి అసలు ఇలా చెట్టుకో పువ్వు కాకుండా అన్ని బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఒకే చెట్టుకు ఎంత బాగుంటుందో కదా అప్పుడు ప్రతి మొక్క ఒక బొకే అవుతుంది ఓ చాలా చాలా టైం అవుతుంది బాయ్ అండి థ్యాంక్ యూ సో మచ్ బాయ్ కా ఉంటాను అలాగే రవి అదిగో ధర్మి వచ్చింది పద హాయ్ గాయ్స్ ఏంటి దర్ని ఇంత లేట్ ఆ స్టోరీ తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తా గానీ ఫస్ట్ మీట్ మిస్టర్ రవి హాయ్ హాయ్ బ్రో ఏంటి మన ఫ్రెండ్స్ ఎవరూ కనిపించట్లేదు అందరూ హ్యాండ్ ఇచ్చారు సాక్షి సంతకం పెట్టాల్సిన సందీప్ గారు కూడా నువ్వు తన్ని సాక్షి సంతకం పెట్టడానికి తీసుకొచ్చినట్టు ప్లీజ్ కమ్ బ్రో ఇట్స్ ఓకే కమ్ తొందరగా రండి అమ్మా అసలే షుగర్ పేషెంట్ ని లంచ్ కి లేట్ అవుతుంది సారీ అండి మార్చుకోండి పేపర్ మీద సంతకాలు పెట్టండి అమ్మా హాయ్ సాంబు అంకుల్ హాయ్ దరణి హాయ్ గీత హాయ్ కంగ్రాట్స్ ఫర్ ద మ్యారేజ్ థాంక్యూ అమ్మ దరణి ను సంగీత్ కొచ్చి పెళ్ళే ఇదాక మా ఇంట్లోనే ఉండాలి సరేనా తప్పకుండా అంకుల్ బై సివరా నమస్తే అంకుల్ బై బై అమ్మా బై అంకుల్ హే పుస్తకాల పురుగు హే నా బర్త్ డే షాపింగ్ కి ఎలా నానో ఏం కొనావే కొనే రేంజ్ మనకి ఎక్కడిరా ఈ డ్రెస్ ధరణి కొనిచింది ఏంది ధరణి కొనిచిందా ఇది ఇది సూచం హేయ్ రజన జాగృత రే కాకా మన టేలర్ రేంజ్ నుంచి టామీ హిల్ఫిగర్ రేంజ్ కే రే అక్షరాల్ని చూసి అవమానించినం ఐడియాస్ నచ్చిందని నచ్చినానా వెయిట్ చేస్నం ఫోన్ ఇచ్చింది బట్టలు కొనిపించింది ఇంకెప్పుడు చెప్తావురా ఏంటి చెప్పేది ఆ పేపర్ బాయ్ని ప్రేమిస్తున్నావా అవును తన ఫైనాన్షియల్ గా పూర్ కావచ్చు కానీ క్యారెక్టర్ లో నాకు తెలిసిన గుర్రాలందరి కంటే రిచ్

ఈ ప్రపంచంలో ఏ ఇతరి ప్రపంచం ఒకేలా ఉండదంటారు కానీ ఆ అక్షరాలు చూశాక మా ఇతరి ప్రపంచం ఒకటే అనిపించింది ఆ తర్వాత ఒకరోజు ప్రయాణంలో తన ఏంటో తనకున్న విలువలేంటో తెలుసుకున్నాను అందుకే తనతో నా లైఫ్ షేర్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను ఎప్పుడు చెప్తున్నావే ఎల్లుండి తన ఫ్రెండ్ పూర్ణ బర్త్డే ఉందిరా ఆ పార్టీలోనే చెప్దాం గాడు మన రెస్టారెంట్ల మీద పడి తగేపించాడు రావన్యూ తీర్చుకోవడానికి ఇదే కరెక్ట్ టైం అందుకే అన్న గంజులు పెద్దవి పెట్టా గరిటలు చిన్నవి పెట్టా అన్నంలో సున్నం కలిపి కరిశొక్ కలర్స్ కలిపా సూపర్ రా కుదిరితే ఆ తర్వాతీ సూప్లో మోసం టాబ్లెట్ కలిపే దైద్రోద్రుపద్ ఆ ఆంగరో కే కడియా డాడీ ఓకే ఇంపార్టెంట్ ఫ్రెండ్ రావాలి యరా సార్ పార్టీ ఎట్లా జరుగుతుందిరా బోర్ నీ మన ఎల్లల్లో పెళ్లిళ్లు కూడా ఇలా జరుగుకపోతరా అవునా హ్ ఇంతకీ దర్నికి చెప్పినావరా చెప్పాలంటే కొంచెం టెన్షన్గా ఉందరా తోడుగా మీరు వచ్చుంటే బాగుండేది ఆ banda ది భలవుకున్నా మేమెట వచ్చాం బాయ్ ధైర్యంగా చెప్పు పో సరే సరే హ్ నువ్వు ఇంపార్టెంట్ గెస్ట్ అంటే నేను ఎక్కడో ప్రెసిడెంట్ రైతు ఊహించుకున్నాను మన పేపర్ బాయిగా చేయలే పడవామింగ్ డ్రెస్ లో చాలా బాగున్నారు కదా ఫ్రెండ్స్ కాక్ టైల్ కోసం వెయిటింగ్ అని నాకు తెలుసు కానీ మీరు మాకు దొరికేదే ఇలాంటి బర్త్డే పార్టీలకు అందుకని నాలుగు ముక్కలు మాట్లాడుకుందాం ఈ ఏజ్లో అట్రాక్షన్స్ ఎక్కువ ప్రేమలు ఎక్కువే ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్గా నేను మీ అందరికీ చెప్పేది ఒక్కటే ఫుడ్లోనైనా ప్రేమలోనైనా క్వాలిటీ కంట్రోల్ చాలా ఇంపార్టెంట్ ఎవరితో పడితే వారితో ప్రేమలో పడకండి వాళ్ళ శానిటేషన్ ఏంటి అడల్టరేషన్ ఏంటి కంటామినేషన్ ఏంటి అని అన్ని క్వాలిటీస్ చూసుకోవాలి అప్పుడే ఫుడ్ డైజెషన్ అవుద్ది ప్రేమ సక్సెస్ అవుద్ది థ్యాంక్ యూన్ బంగారం ఏంటే పూర్ణ లవ్ లో పడ్డావా మీ డాడీ ఏంటి ప్రేమ క్లాసులు తీసుకుంటున్నాడు మనకు అసలు ఫుడ్ గురించి తప్ప ప్రేమ గురించి